ఆవేశపడొద్దని చెప్పండి.
ఫోన్ కొడుతున్నాం మీకు ఎప్పుడో 5 ఏళ్ళ ముందు కొడతాడా?
కాదు, కాదు, 3 సార్లు కొట్టాను.
అవును, ఇప్పుడే భోజనం చేసిన తర్వాత వచ్చిన ఫోన్లు వచ్చినా నీకు.
అతను ముందు చెప్పొద్దు నువ్వు. ఆహా,
ఇల్లు ఇల్లు
అర్జున్
ఏంటి చెప్పండి, ఏంటండి? వచ్చేస్తానండి, వచ్చేస్తాను.
ఎక్కడ ఇదా? ఇంకా అలా అలా చెప్
అలా చూడమ్మా, అటు చూడండి.
అమ్మ ఎలా చూడు సార్.
ఆయన చనిపోయి ఎంతకాలం అయిందమ్మా?
చూడు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
ఆయన చనిపోయి రెండో నెల. సరే సరే, చూసుకోమ్మా. 4000.
ఉన్నాయి.
ఎంత ఖర్చు అయిందమ్మా? బిల్స్ వాళ్ళు ఏమి ఇవ్వాల? బిల్స్ లేకపోతే మరి మనం ఏం చేయలేము. బిల్స్ తెచ్చుకుంటే మనం పెట్టి తెప్పించవచ్చు. ప్రెస్ వారు గారు కనపడాయన కుర్రోళ్ళలాగా జడ్డు చెట్లు ఉండి మీకు ఆయన ఏం కనపడుతుంది?
సార్.
బిల్లులు ఉంటేనమ్మా పెట్టచ్చు. వినండి, మీరు సదరం బుక్ చేసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే
కాదురా బాబు.
అనుకో, చనిపోయిన సర్టిఫికెట్ తీసుకుని ఈవిడ ఏ సచివాలయంలోకి వస్తుందో ఆ సచివాలయంలోకి వెళ్ళి ఆ సర్టిఫికెట్ ఆధార్ కార్డు అవి పట్టుకుని వెళ్తే ఆయనకు వచ్చే పెన్షన్ ఈవిడ రావాలని పెట్టుకుంటే వాళ్ళు పెట్టుకున్నాక 6 నెలలకి ఇచ్చేవారు. అలాగా ఈవిడ ఏమైనా అప్లికేషన్ పెట్టుకుందా లేదా?
పెట్టుకోలేదండి. మా ఆయనగారు ఇంట్లో పోయారండి. 6 నెలలు ఇల్లు ఖాళీ చేసేయాలన్నారండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోయానండి.
మరి పెట్టుకోవాలి. లోకల్ సచివాలయం చెప్పండి, మేము అక్కడికి వెళ్తాను, సచివాలయం స్టాఫ్ ఉంటారు, వాళ్ళు మీ దగ్గర పంపిస్తాం. అందరికీ నమస్కారం. ప్రతి నెల కూడా వయోవృద్ధులకి, వితాంతులకి,
Sorry sir.
అదేవిధంగా వికలాంగులకి వాళ్ళ యొక్క జీవన విధానం కోసం, మనుగడ కోసం మొట్టమొదటిసారిగా ఎన్టీ రామారావు గారు 30 రూపాయలతో ప్రారంభించినటువంటి ఈ యొక్క పెన్షన్ విధానం గతంలో 200 ఉంది. 200 నుంచి చంద్రబాబు నాయుడు గారు 2000 చేశారు. గడిచినటువంటి ప్రభుత్వం 3000 రూపాయలు చేస్తానని చెప్పి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి 250 రూపాయలు చెప్పింది. అంతేకాకోకుండా సహజంగా భర్తకు వచ్చేటువంటి పెన్షన్ ఏదైతే ఉందో అది గనక భర్త గనక చనిపోతే నెక్స్ట్ మంత్ నుంచే భార్యకు వచ్చే విధంగా కూడా 14-19 కాలంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండే కాలంలో కూడా ఇచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతా రివర్స్ పాలన ఏ విధంగా సాగిందో అదేవిధంగా ఈ పెన్షన్ విషయంలో కూడా అదే విధంగా సాగింది. భర్త చనిపోతే వెంటనే మరుసటి నెల నుంచి ఆ పెన్షన్ మార్చి భార్యకు ఇవ్వకోకుండా కొత్తగా మళ్ళీ పెన్షన్ పెట్టుకున్నటువంటి వాళ్ళకి 6 నెలలకు ఒకసారి ఇచ్చే సిస్టమ్ ఏదైతే పెట్టారో దాంట్లో భర్త చనిపోయినట్టుగా వీళ్ళ సర్టిఫికేట్ పెట్టిన తర్వాత 6 నెలల తర్వాత భార్యలకి చనిపోయినటువంటి భర్తలు చనిపోయిన భార్యలకి పెన్షన్ ఇచ్చేటువంటి విధానం గతంలో చేశారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదని గతంలో కూడా మేము చేసాం. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు కరెక్ట్ పద్ధతి కాదని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే భర్త చనిపోయినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్గా పెన్షన్ ఇవ్వాలని చెప్పిన ఆలోచనతో ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇప్పుడు ఇవాళ ఈ మంత్ నుంచి అది మొదలుపెట్టాం. ఎవరైతే కనుక భర్త చనిపోతే భర్తకు వచ్చే పెన్షన్ భార్యకి మరుసటి నెల నుంచే మార్చేసి ఇచ్చే విధంగా చేసాం. ఈ నెల నుంచి అది తీసుకొచ్చాం. అందులో భాగంగా ఇవాళ కొవ్వూరు పట్టణంలో కానీ లేకపోతే మిగతా మండలాల్లో కానీ మన నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ తీసుకొచ్చాం. బొడ్డు నల్లమ్మ గారికి, అదేవిధంగా కొంపెల్ల ప్రమీల గారికి, అదేవిధంగా ఈ మన టౌన్లోకి వచ్చేసరికి జల్లి లక్ష్మి గారికి, జల్లా లక్ష్మి గారికి ఈ యొక్క పెన్షన్ అటువంటి దాన్ని ఇవాళ మొట్టమొదటిసారిగా ఇవ్వటం జరిగింది.
జిల్లా.
ఏదైతే గతంలో పెన్షన్దారులకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటిది ఏదైతే ఉందో దాన్ని కూడా తొందరలోనే కూడా ఇచ్చేటువంటి విధంగా కానీ రేషన్ కార్డులు పేదవాళ్ళకి మధ్యతరగతి ప్రజలకు కూడా అందుబాటులోకి తొందరలోనే తీసుకొచ్చేటువంటి విధానంలో కూడా తీసుకురావడం కోసం వీళ్ళు ప్రభుత్వం చూస్తూ ఉంది. ఎందుచేతనంటే వీళ్ళు భర్తల మీద భార్యలు, భార్యల మీద భర్తలు కొంతమంది ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళకి, ఈ యొక్క వయోవృద్ధులు ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ లేకపోతే కనుక ఇవాళ ప్రతి మనిషి కూడా చూస్తూ ఉన్నాం, మందులు నిత్యావసరంగా మనం తినే తిళ్ళు బట్టి విపరీతంగా ఏదో వ్యాధి రావటం, వాళ్ళు ఇబ్బందులు పడుతూ అవటం, మందులకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆలోచనతో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు 1000 రూపాయలు చేస్తానని చెప్పిన తర్వాత వయోవృద్ధులందరూ కూడా అడిగితే 1000ని 2000 రూపాయలు కూడా చేసిన పరిస్థితి ఆనాడు 14-19 కాలంలో చంద్రబాబు నాయుడు చేశారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కూడా ఖచ్చితంగా పేదవారిని ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతో ఇవాళ దీన్ని వెంటనే తీసుకొచ్చి ఇవాళ వీళ్ళందరూ కూడా ఈ మంత్ నుంచి మొదలుపెట్టారు. తొందరలోనే మిగతా వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు ఇచ్చేటువంటి విధానం కూడా తీసుకొస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం పెట్టినటువంటి దీన్ని గతంలో అనేక పుకార్లు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వస్తే మీ పెన్షన్లు తీసేస్తారు, మీ ఇంటికి తీసుకొచ్చేవారు మిమ్మల్ని ఇబ్బంది పెడతారని. కానీ వాళ్ళు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఏదైనా ఫెస్టివల్ వస్తుంది రేపు పొద్దున, ఇవాళ నెలాఖరు, రేపు పొద్దున 1వ తారీఖు కాబట్టి ఫెస్టివల్ వస్తుందని చెప్పని ఇవాళ ఒక రోజు ముందు ఇస్తా ఉన్నారు. గతంలో కూడా నెలాఖరు వచ్చేసరికి ఫస్ట్ తారీఖు వచ్చేసరికి ఆదివారం వస్తుందని చెప్పని ఒక రోజు ముందు కూడా, అలాగే వాళ్ళకి 1వ తారీఖు వచ్చేసరికి తెల్లారుజామున 5 గంటలకే, ఎందుచేతంటే వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి విధానం ఉందో తెల్లారు 1వ తారీఖు కల్లా వాళ్ళకి మందుల విషయంలో కానీ ఇతరగా అవసరాలు ఉంటాయి కాబట్టి 5 గంటల నుంచే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం మొదలుపెట్టి వాళ్ళ పేదవారికి కూడా అందించే కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి తీసుకుంది. రాబోయేటువంటి రోజుల్లో మరింత మెరుగైనటువంటి విధంగా కూడా ఈ పెన్షన్ విధానాన్ని పారదర్శకంగా అందరికీ అందజేసి ఖచ్చితంగా మేము ప్రజాపాలన అందించేటువంటి మంచి ప్రభుత్వం కూడా ప్రజల్లోకి పనిచేసే విధంగా కూడా పనిచేస్తా ఉన్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాము.